హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి నేను స్నాక్ ఐటెం చూపిస్తున్నానండి. హెల్దీ స్నాక్ ఐటెం. మనం పల్లీలతో palli pakodi అనేది హల్దీరామ్స్ ప్యాకెట్లో ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం కదా, అవి చాలా టేస్టీగా ఉంటాయి. అదే టేస్ట్తో మనం ఇంట్లో కూడా ఈజీగా చేసేసుకోవచ్చండి. టెన్ మినిట్స్ టైంలోనే మనం ఈజీగా చేసుకోవచ్చు. మనకి హెల్దీగా ఉంటాయి. రోజు ఒక గుప్పెడు మనం పల్లీలు తింటే హెల్త్కి మంచిది కదండి. చూస్తున్నారు కదా నాకు ఎంత క్రిస్పీగా వచ్చాయో. అయితే నేను ఏమేమి ఇంగ్రీడియంట్స్ యూజ్ చేశాను ఇంత టేస్టీగా రావాలి అంటే ఒకసారి వీడియో మొత్తం వాచ్ చేయండి. అంతేకాదండి, ఈ palli pakodi చేసి పెట్టుకుంటే మనకు వన్ మంత్ వరకు స్టోర్ ఉంటుందండి. చాలా healthy, daily lunch boxes snacks లాగా పెట్టొచ్చు అనమాట. సో ప్రొసీజర్ అయితే చూసేద్దామండి. నేను ఇక్కడ ఒక కప్పు పల్లీలు తీసుకుంటున్నాను. వెయిట్లో వచ్చేసి ఒక హండ్రెడ్ గ్రామ్స్ నుంచి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటుందండి. పల్లీల్ని ముందుగా ఫ్రై చేసుకుంటున్నాను. డైరెక్ట్గా కూడా చేసుకోవచ్చండి. అలా చేసుకుంటే కొద్దిగా ఎక్కువ క్రిస్పీనెస్ రాదు. అందుకని నేను ముందుగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అవుతాయి అండ్ ఆయిల్లో కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అవుతాయి అన్నమాట. లైట్గా ఫ్రై చేసుకుంటే, మనం ఆయిల్లో ఫ్రై చేసుకుంటే ఇంకా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై తిప్పుతూ ఫ్రై చేసుకోండి. హైలో మాత్రం పెట్టకండి, ఎందుకంటే పైన లేయర్ వరకే ఫ్రై అవుతాయి అన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న పల్లీల్ని ఆరబెట్టుకొని ఒక ఆరిన తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసుకోండి. చూస్తున్నారు కదా, పొట్టు ఏం తీయట్లేదండి నేను. మీకు పొట్టు వద్దు అనుకుంటే పట్టు కూడా తీ తీసేసుకొని మీరు చేసుకోవచ్చు. కానీ పట్టుతో తింటేనే కొద్దిగా మంచిది కాబట్టి నేను ఇలాగే యూజ్ చేస్తున్నాను. ఈ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ పల్లీల్లోకి ఒక half cup, same cup measurements అండి, హాఫ్ కప్పు శనగపిండి, ఒక పావు కప్పు బియ్యపిండి, ఒకటిన్నర స్పూన్ వరకు కారం వేసామండి. సాల్ట్ మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కొద్దిగా తక్కువే వేసుకోండి, ఎందుకంటే శనగపిండిలో ఎక్కువ సాల్ట్ అనేది పట్టదు. కొద్దిగా పసుపు కూడా వేసుకోండి. పసుపు అనేది ఆప్షనల్ అండి. పసుపు వేసుకుంటే కొద్దిగా కలర్ అనేది డిఫరెన్స్గా వస్తుంది అనమాట. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం కొద్దిగా ఆయిల్, ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్తోనే కలుపుకుంటే కొద్దిగా మనకి పిండి అనేది కలుస్తుంది అనమాట. ఈ ఆయిల్ కూడా వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోండి. కారము సాల్ట్ అన్నీ మిక్స్ అయ్యేటట్లు కలుపుకోండి. ఇలా మిక్స్ అయిపోయిన తర్వాత వాటర్ అనేది కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. ఎక్కువ వాటర్ అయితే పట్టదు మనము కలపడానికి, ఎందుకంటే కొద్దిగా ఆయిల్ కూడా వేసాము, పిండి కూడా తక్కువ క్వాంటిటీ ఉంది కాబట్టి వాటర్ అనేది ఎక్కువ పట్టదు మనకి. ఒక్క టీ గ్లాస్ అయితే పడుతుంది. మనం తీసుకున్న మెజర్మెంట్తో ఒక్క పావు గ్లాసు మాత్రమే పడుతుందండి. చూస్తున్నారు కదా, కొద్ది కొద్దిగా వేసుకుంటూ మాత్రమే కలపాలి, టైట్గా కలుపుకోవాలి. లూజ్ లూజ్గా కలిపితే మనకి పకోడీ అనేది క్రిస్పీగా రాదనమాట. ఈ కలపటంలోనే మనకి పకోడీ క్రిస్పీనెస్ వస్తుంది. కలుపుకున్న తర్వాత మనము బాండీలో ఆయిల్ వేసి హీట్ చేసుకోండి. ఇక్కడ నేను ఐరన్ కళాయి వాడుతున్నానండి. ఐరన్ దాంట్లో అయితే మంచిగా వస్తుందన్నమాట. ఇది ఇండస్ వ్యాలీ దాంట్లో తీసుకున్నాను అనమాట. బాగా ఆయిల్ హీట్ అయిన తర్వాత మాత్రమే మనము ఈ పకోడీని విడివిడిగా వేసుకోండి. అన్ని ముద్దలాగా వేస్తే మనకి పకోడీ అనేది లోపల ఉడకదు ముద్ద దగ్గర. అందుకని విడివిడిగా, మరీ విడివిడిగా సింగిల్గా కాకుండా ఒక రెండు మూడు పల్లీలు వచ్చేటట్టు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు వేసిన తర్వాత వెంటనే కదపకుండా ఒక రెండు నుంచి మూడు నిమిషాల తర్వాత ఇలా అటు ఇటు తిప్పుకుంటే మనకి ఈవెన్గా ఫ్రై అవుతాయి అన్నమాట. పల్లీలు కూడా లోపల ఈవెన్గా ఫ్రై అవుతూ ఉంటాయి. ఇలా ఒక సైడ్ నుంచి పైకి కిందకి అడ్జస్ట్ చేసుకుంటూ ఉంటే మనకి పల్లీలు బాగా ఫ్రై అవుతాయి. చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ అయిపోయినాయి. ఇంకొక రెండు నుంచి మూడు నిమిషాలు అయితే మనకి పల్లీలు అనేది బాగా ఫ్రై అయిపోతాయి. మనం ఆల్రెడీ పల్లీలు బాగా ఫ్రై చేసాం కాబట్టి ఎక్కువ టైం అయితే పట్టదు మనకి ఆయిల్లో ఫ్రై చేసుకోవడానికి. ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత మనము ఇలా జల్లెడ దాంట్లో తీసుకుంటే మనం ఆయిల్ అనేది డ్రైన్ అవుతుంది అనమాట. తీసుకొని మనం టిష్యూ పేపర్ ఉన్న బౌల్లో వేసుకుందామండి. చూస్తున్నారు కదా, చాలా ఈజీ, మనకు ఎక్కువ టైం కూడా పట్టదు. అలాగే హెల్తీ కూడా పిల్లలకి పల్లీలు తినటం అనేది. ఇంకా మిగిలిన పిండిని కూడా మీరు మళ్ళీ ఇంకొక ట్రిప్ అయితే వేసుకోండి. ఈ విధంగా వేసుకుంటూ పల్లీలు చేసుకుంటే చాలా క్రిస్పీగా వస్తాయండి. అలాగే మనము ఇంట్లో ప్రిపేర్ చేసుకొని పిల్లలకి పెట్టినట్టు ఉంటుంది బయట మసాలాస్ కన్నా. చూస్తున్నారు కదా, నేను రెండో ట్రిప్ కూడా వేసాను. ఇవైతే మనకి ఒక వన్ వీక్ నుంచి టెన్ డేస్ వస్తాయి. వన్ ఫిఫ్టీ గ్రామ్స్ చేసామంటే ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒక టిష్యూ పేపర్ ఉన్న బౌల్లోకి వేసుకోండి. ఏమైనా ఆయిల్ ఉంటే కొద్దిగా డ్రైన్ అయిపోతుంది. ఆయిల్ అస్సలు పీల్చదండి. మనము వాటర్ కన్సిస్టెన్సీ ఎక్కువ వేసుకొని చేసుకుంటే మాత్రం ఆయిల్ పీలుస్తుంది. సో ఇలా వేసుకున్న తర్వాత ఆరిన తర్వాత మనం స్టోరేజ్ బాక్స్లో తీసుకుంటే మనకి ఒక వన్ మంత్ వరకు నిలువ ఉంటాయండి. ఇక్కడ నేను కరివేపాకు కూడా ఫ్రై చేసి కలిపేశాను. మీకు కావాలంటే ఇక్కడ కారం, గరం మసాలా కూడా స్ప్రింకిల్ చేసుకోవచ్చు. నేనైతే చేయట్లేదు, పిల్లలంతా స్పైసీ తినరు కాబట్టి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి అండ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఛానల్లో మరిన్ని వీడియోస్ ఉన్నాయి, అవి కూడా చూసి కామెంట్ చేయటం మర్చిపోవద్దు. Thank you for watching.